ఒక యువతి ఒక బావి దగ్గర నీళ్లు తోడుతూ ఉంది. ఆమె ఎంతో వివేకవంతమైన మహిళగా ఆమె గ్రామంలో ప్రసిద్ధి చెందింది. ఒక బాటసారి ఆమె దగ్గరకు వచ్చి కొన్ని నీళ్లు ఇవ్వమని అడుగుతాడు. ఆమె నవ్వుతూ అతనికి నీళ్లను అందిస్తుంది. అతను ఆ నీళ్లను తాగాక ఆమెకు ఒక ప్రశ్నను అడుగుతాడు. ఈ ప్రపంచంలో ఒక మగాడికి చావుకన్నా ఎక్కువ బాధ కలిగించే విషయం ఏమిటి? ఆ ప్రశ్న వినగానే ఆ మహిళ కంగారుగా గట్టిగా అరవటం మొదలు పెట్టింది. నన్నెవరైనా కాపాడండి అని. ఆ అరుపులు విన్న వెంటనే గ్రామ ప్రజలు బావి వైపుకు రావటం మొదలు పెట్టారు. ఆ వ్యక్తి కంగారు పడి, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటాడు. దానికి ఆ మహిళ, అర్థమవుతుంది, వాళ్ల చేతుల్లో నిన్ను కొట్టించటానికే ఇలా చేస్తున్నాను. వాళ్లు వచ్చి నిన్ను ఎంతలా కొడతారంటే ఒక నెల రోజుల పాటు నువ్వు మీ మంచం కిందకు కాలు కూడా పెట్టలేవు అని అంటుంది. అది విని ఆ వ్యక్తి, నన్ను క్షమించండి, నేనేదో మీరు మంచి ఇంటి మహిళగా భావించి మాత్రమే మిమ్మల్ని పలకరించాను అని అంటాడు. వెంటనే ఆ మహిళ తన పక్కనున్న బిందెలోని నీటినంతా తన ఒళ్లంతా వేసుకుంటుంది. ఇంతలో గ్రామస్తులు ఆ బావి దగ్గరకు చేరుకుంటారు. వాళ్లు ఆ మహిళతో అసలు ఏమైంది అని అడుగుతారు. దానికి ఆ మహిళ, నేను నీళ్లలో పడిపోయాను, ఈ వ్యక్తి నన్ను కాపాడాడు, ఈ వ్యక్తి గనుక లేకపోయుంటే నా ప్రాణాలు పోయి ఉండేవి అని చెబుతుంది. గ్రామస్తులు అతన్ని మెచ్చుకుని సత్కరించి తమకు తోచినంత డబ్బును అతనికి బహుమతిగా ఇచ్చి వెళ్తారు. వాళ్లందరూ వెళ్లిపోయాక ఆ యువతి ఆ వ్యక్తితో అడుగుతుంది, ఇప్పుడు అర్థమైందా ఒక మగాడికి చావుకన్నా ఎక్కువ బాధ కలిగించే విషయం ఏమిటో? ఒకవేళ ఎవరైనా ఒక స్త్రీని బాధ కలిగిస్తే, ఆమెను కష్టపెడితే ప్రపంచంలో ఎవరూ నిన్ను సమ్మానంతో చూడరు. వ్యక్తులు నిన్ను ఎంతగా బాధ పెడతారంటే చివరకు చావు మాత్రమే నీకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకవేళ ఆ స్త్రీని నువ్వు సమ్మానిస్తూ, గౌరవిస్తూ ఆమెను సంతోషంగా చూసుకున్నట్లయితే ఆ స్త్రీ తిరిగి నిన్ను ఎంతగా ప్రేమిస్తుందంటే నీ చావునైనా ఎదిరించి నిన్ను మళ్లీ ఈ భూమికి తీసుకురాగలదు.